కొల్చారంలో ఎమ్మార్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్రె ప్రభాకర్ ఆధ్వర్యంలో రంగంపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేసి బైక్ ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓకి డిమాండ్లతో కూడిన మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్రె ప్రభాకర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీలో స్వాగతం పలుకు దేశంలో ఏ రాష్ట్రంలో చేయకముందే ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో మాట్లాడడం జరిగిందని, ఎస్సీ వర్గీకరణను అతి తొందరగా చేసి ముఖ్యమంత్రి మాట నిలబెట్టుకోవాలని ఎమ్మార్పీఎస్ తరఫున డిమాండ్ చేశారు.
జై మాదిగా, జై మాదిగా. ఆగస్టు ఒకటో తారీఖు నాడు దేశ రాజధాని ఢిల్లీలో సుప్రీంకోర్టు దేశానికే మరి ఆదర్శమైనటువంటి న్యాయస్థానం మరి ఆగస్టు ఒకటో తారీఖు నాడు వర్గీకరణ కోసము రాష్ట్రాలకు పరిమితం ఇచ్చింది కాబట్టి, రాష్ట్రాలకే అధికారం ఇచ్చింది కాబట్టి, మరి ఆ రోజు మనకు తీర్పిచ్చినటువంటి ఏడుగురి ధర్మాసనంలో ఫస్ట్ ఆఫ్ ఆల్గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు మరి తక్షణమే ఖచ్చితంగా మాదిగలకు ఆర్డినెన్స్ తెస్తాము, ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణకు చట్టబద్ధత కలిగిస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి త్వరలోనే మరి గ్రామ పంచాయతీ మరి ఎన్నికలు రాకముందే కూడా ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణకు చట్టబద్ధత కలిగించి మరి పార్లమెంట్లో బిల్లు ఆమోదింపజేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ ఏబిసిడి వర్గీకరణతోని యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. ఏబిసిడి వర్గీకరణతోని విద్య మరి అలాగైతే రాజకీయంగా, ఉద్యోగపరంగా, ఆర్థికంగా, అభివృద్ధిగా అన్ని రకాల ఏబిసిడి వర్గీకరణతోనే అభివృద్ధి జరుగుతుందని మేము చిరకాల కోరిక. మరి ఆ డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో మాదిగలు చాలా నష్టపోయారు, మాదిగ ఉపకులాలు కూడా చాలా నష్టపోయినాయి. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేడిపాపన్న మరి రాష్ట్ర అధ్యక్షుని మరి ఆధ్వర్యంలో ఇవాళ స్టేట్ వైజ్ బైక్ ర్యాలీలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఒకటే ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మరి తక్షణమే ఏబిసిడి వర్గీకరణకు చట్టబద్ధత కలిగించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగా.